ఇతర మతాల్లోలాగా హిందూ మతంలో కూడా మనం సంపాదించిన ధనాన్ని ఎలా ఖర్చు పెట్టాలో చెప్పబడిందా? క్రైస్తవులు, ఇస్లామిక్ మతస్థులు సంపాదనలో ఎంత ఎలా ఖర్చు చేయాలి అని ఉన్నట్లు హిందూ మతంలో కూడా ఎక్కడైనా ఉందా అని కొందరికి సందేహం రావచ్చు. మరికొందరికి ఇది అసలు తెలియకపోవచ్చు కూడా. కానీ డబ్బును ఇలానే ఖర్చు చేయాలని మన గ్రంథాలు చెప్పాయి. ధర్మాయ యశసే అర్ధాయ కామాయ స్వజనాయ చ పంచదా విభజన్ విత్తం ఇహాముత్ర చ మోదతే అని భాగవతం ఎనిమిదవ స్కందంలో చెప్పబడింది. ప్రతి వ్యక్తి తాను సంపాదించిన దానిని ఐదుగా విభజించాలి. అందులో మొదటి భాగం ధార్మిక కార్యక్రమాలకు తప్పనిసరిగా వినియోగించాలి. గుప్త దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, ఈతి బాధల్లో మునిగిన ఆర్తులకు సహాయం మొదలైన కార్యక్రమాలు ప్రచారం కోసం కాకుండా చిత్తశుద్ధితో చేయాలి. అన్నీ భగవత్పరంగా చేయాలి. ఇవే మనిషిని కృతకృత్యుణ్ణి చేస్తాయి. ఇలా చేసిన వారికి అంతకు పదింతల డబ్బు దేవుడు మనకి తిరిగి ఇస్తాడని మన హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఇక రెండవ భాగాన్ని మీకు కీర్తి ప్రతిష్టలు తెచ్చే ప్రజోపయోగ శాశ్వత కార్యక్రమాలపై వెచ్చించాలి. అవేమిటంటే ఆలయాలు, ధర్మశాలలు, అనాథ సేవాశ్రమాలు, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు, విద్యా వైద్య నిత్యాన్నదాన పథకాలు, పండిత సన్మానాలు, పన్నుల చెల్లింపులు మొదలైనవి. ఇవి ఒక వ్యక్తి కీర్తి ప్రతిష్టలను చిరకాలం నిలబెడతాయి. దాంతో సమాజంలో మీకు మంచి కీర్తి ప్రతిష్టలు రావడమే కాకుండా మీరు ఖర్చు చేసిన దానికంటే రెట్టింపు లాభం లభిస్తుంది. మన సంపాదనలో మూడవ భాగం మాత్రం తిరిగి మనం ధనం సంపాదించడానికే పెట్టుబడిగా పెట్టాలి. ఉద్యోగులైతే పొదుపు పథకాల్లోనూ, ఇళ్ల స్థలాలు, షేర్లు వీటిపై పెట్టుబడిగా పెట్టాలి. ఇక నాలుగవ భాగం తన సొంత సుఖాలు, అవసరాల కోసం ఖర్చు పెట్టాలి. అలాగే మిగిలిన ఐదవ భాగం తనను ఆశ్రయించి ఉన్నవారి సుఖాలు, అవసరాలు, అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలి. అది వాళ్ళు కూడా ధర్మయుతంగా సంపాదించుకుంటూ ఖర్చు పెడుతూ మీలాగే పిల్లాపాపలతో సుఖంగా ఉండేట్టు తోడ్పడాలి. ఇలా మనం సంపాదించిన డబ్బును ఐదు భాగాలుగా ఖర్చు చేసి రెట్టింపు ధనం లాభం పొందమని మన ధర్మశాస్త్రాలు మనకు ఇలా చక్కని ప్రణాళికలను తెలియచెప్పాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి.